బీఆర్ఎస్ నాయకురాలు కవితకి అరెస్టు అయి నాలుగు నెలలు అవుతున్నప్పటికీ ఇంకా బెయిల్ రాలేదు. ఈ బెయిలు ఇంచుమించు వచ్చే సంవత్సరం ఫిబ్రవరి వరకు కూడా రాదు అనేటటువంటి సంశయాలు, సందేహాలు, అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎంతో ఉన్నత స్థాయిలో న్యాయస్థానాల్లో పోరాటం చేస్తున్నప్పటికీ కవితకి వచ్చే సంవత్సరం వరకు కూడా బెయిల్ రాకపోవడానికి రాజకీయ కారణాలు ఉన్నాయా? అయితే ఏం చేయాలి? పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి? దీనికి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ Kejriwal బెయిల్కి లింక్ ఏమన్నా ఉందా? అంటే వీళ్ళందరూ కూడా అక్కడ ఉండేటటువంటి అప్పటి ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా కావచ్చు, అరవింద్ Kejriwal కావచ్చు, kavitha కావచ్చు, వీళ్ళంతా కూడా ఒక రకమైనటువంటి ఒకే రకమైనటువంటి ఇష్యూలోనే అరెస్టులు సాగడము ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు అరవింద్ Kejriwal బెయిల్ తోటి kavitha Bail ముడిపడి ఉంది అనేటటువంటి వాదన వినిపిస్తోంది. ప్రత్యేకించి మనం చూసాము, ఇరవై ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందుగానే కవితను అరెస్ట్ చేస్తారు అనేటటువంటి వాదన ప్రచారం విస్తృతంగా సాగింది. అయితే ఈ పరిమాణాలు అంటే పరిణామాలు ఎలా ఉంటాయి అనే అంశంతో ఆమెను అరెస్ట్ చేయకుండా కేంద్ర దర్యాప్తు సంస్థలు ఆచితూచి వ్యవహరించాయి అనేటటువంటి వాదన ఉంది. దాంతో ఆ ఎన్నికలు అయిపోవడము, అప్పుడు బీఆర్ఎస్ ఓటమి చెందడము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడము, లోక్సభ ఎన్నికలకు ముందు కవితని అరెస్ట్ చేయడము, రాజకీయంగా బీజేపీకి కొంత ఎడ్జ్ తెలంగాణ ప్రాంతంలో వచ్చేలా వ్యూహాత్మకంగా కేంద్ర దర్యాప్తు సంస్థలు వ్యవహరించడం, ఇదంతా చోటు చేసుకుంది. తర్వాత kavitha సైతము భారీ ఎత్తున పెద్ద ఎత్తున న్యాయ నిపుణులతోటి, అదే సమయంలో సుప్రీంకోర్టు న్యాయవాదులతోటి బెయిల్ కోసం ప్రయత్నాలు సాగించారు. కానీ వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పుడు ఆ కేసు మరో మలుపు తీసుకుంది. నిజానికి బీఆర్ఎస్ మీద, kavitha మీద కేంద్రానికి లేదా కేంద్ర దర్యాప్తు సంస్థలు చూపుతున్నటువంటి ఆ సీరియస్నెస్ కంటే కూడా ఈ కేసుతోటే ముడిపడి ఉన్నటువంటి అరవింద్ Kejriwal విషయంలో కఠినంగా ఉండాలి. రాజకీయంగా ఢిల్లీలో పైచేయి సాధించాలంటే అరవింద్ Kejriwal కు బెయిల్ రాకుండా చూసుకోవాలి. అందులో భాగంగానే kavitha కూడా రాకుండా చూస్తున్నారు అనేటటువంటి వాదన ఉంది. ఇటీవల కేసీఆర్ ఉన్నత స్థాయిలో అంటే ఒక రకంగా చెప్పాలంటే కపిల్ సిబల్, తర్వాత మనీష్ సింఘ్వి ఇటువంటి వాళ్ళతోటి, అభిషేక్ సింఘ్వి అటువంటి వాళ్ళతోటి న్యాయ నిపుణులతో చర్చించినప్పుడు న్యాయపరంగా కేసుని చాలా క్లిష్టంగా ఈడీ తయారు చేసింది. అందువల్ల బెయిల్ రావడానికి చాలా వరకు అవకాశాలు తక్కువగా ఉన్నాయి. రాజకీయంగా దీనికి సంబంధించి సంప్రదింపులు చేసుకుంటూ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళడమే మంచిది అనేటటువంటి సూచనలు చేసినట్లుగా ఉన్నత స్థాయిలో రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ముఖ్యంగా అరవింద్ Kejriwal విషయంలో మాత్రం కేంద్ర ప్రభుత్వము, కేంద్ర దర్యాప్తు సంస్థలు చాలా సీరియస్గానే వ్యవహరిస్తున్నాయి. ఢిల్లీలో వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో శాసనసభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికలపైన కేంద్రం అంటే భారతీయ జనతా పార్టీ చాలా హోప్స్ పెట్టుకుంది. అరవింద్ Kejriwal ని అప్పటి వరకు కూడా ఈ కేసులో భాగంగా బయటికి రాకుండా చూడగలిగితే ఆమ్ ఆద్మీ పార్టీ నైతికంగా, రాజకీయంగా కొంత బలహీనపడుతుంది. అందువల్ల బీజేపీ పైచేయి సాధించేందుకు అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గతంలో రెండుసార్లు ఆప్ పార్టీ ఢిల్లీలో విజయం సాధించడం, ఇది మూడోసారి కావడం వల్ల ప్రభుత్వ వ్యతిరేకత కూడా ఉంటుంది. ఈ రెండు అంశాలు కలిసి వస్తే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో పాగా వేయగలుగుతుంది అనే అంచనాలతో ఉన్నాయి. ఇటీవల కాలంలో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో సైతం బీజేపీ తన పట్టును నిలబెట్టుకోగలిగింది. ఇక అసెంబ్లీ ఎన్నికలే టార్గెట్గా ఉంది. అంత మేరకు అప్పటి వరకు కూడా ఢిల్లీలో అరవింద్ Kejriwal కి బెయిల్ రాకుండా చూడాలని భారతీయ జనతా పార్టీ నాయకత్వం భావిస్తోంది. కేంద్ర దర్యాప్తు సంస్థలు అందుకు సంబంధించి చర్యలు కూడా తీసుకుంటున్నాయి. ఇటీవల మనం చూసాము, ట్రయల్ కోర్టు అరవింద్ Kejriwal కి బెయిల్ ఇచ్చిన వెంటనే ఈడీ వెంటనే హైకోర్టును ఆశ్రయించి హైకోర్టులో ఆ బెయిల్ రద్దు చేయించి స్టే తెచ్చి సీరియస్ అయినటువంటి అంటే వెంటనే ఇమ్మీడియట్గా స్పందించడం అనేది జరిగింది. ఇక కవితకి బెయిల్ ఎందుకు రాదు అంటే అరవింద్ Kejriwal అంటే కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్న, అంటే ముడుపులకు ప్రధానమైనటువంటి లబ్ధిదారు అని భావిస్తున్నటువంటి అరవింద్ Kejriwal కి బెయిల్ వస్తే ఇందులో కీలక సూత్రధారిగా ఉంటూ ముడుపులు అందేందుకు ప్ర ప్రమేయం ఉంది కొంతమేరకు అనేటటువంటి పాత్రతో kavitha మీద అరెస్టు వారెంట్ కావచ్చు, కేసులు కావచ్చు, లేదంటే ఇప్పుడు జైల్లో ఉండడం కావచ్చు జరుగుతుంది. ఈ నేపథ్యంలో అరవింద్ Kejriwal కే బెయిల్ వస్తే కనుక అరవింద్ Kejriwal బెయిల్ని ఆసరాగా చూపిస్తూ అరవింద్కి బెయిల్ వచ్చింది కనుక కవితకు కూడా బెయిల్ ఇవ్వాలంటూ న్యాయస్థానంలో వాదనలు జరిగేందుకు ఆస్కారం ఉంటుంది. అందుకు సహేతుకత అంటే తగినటువంటి కారణాలు, హేతుబద్ధత కనిపిస్తుంది. అందువల్ల అరవింద్ Kejriwal కి బెయిల్ రాకుండా చూడడం అనేది ఒక ప్రధానమైనటువంటి ప్రయారిటీగా కేంద్ర దర్యాప్తు సంస్థలు భావిస్తున్నాయి. ఒకవేళ న్యాయస్థానంలో కనుక అరవింద్ Kejriwal కే బెయిల్ వస్తే కనుక కవితకు బెయిల్ రావడానికి ఒక సానుకూలత ఏర్పడుతుంది, న్యాయపరంగా కూడా అడ్డంకులు తొలగిపోతాయి. ఈ పరిస్థితులను నేపథ్యంలో పెట్టుకుని అరవింద్ Kejriwal పై పటిష్టమైనటువంటి బిగింపు పెరిగింది. ఈ బిగింపు నేపథ్యంలోనే ఇందులో బా ఇందులో ఒక పార్ట్గా ఉన్నటువంటి కవితకు కూడా బెయిల్ రాకపోవచ్చు అనేటటువంటి వాదన వినిపిస్తుంది. అందువల్ల బీఆర్ఎస్ శ్రేణులు ఏదైతే ఉన్నాయో, kavitha అభిమానులు కావచ్చు, బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, కేసీఆర్ కుటుంబం కావచ్చు, మరొక ఆరు నెలల్లో పైచిలుకు kavitha కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితే ఉంది రాజకీయంగా. ఎందుకంటే బీ ఇప్పటివరకు బీఆర్ఎస్ కేసీఆర్ కుటుంబం ఒకటి చెబుతూ వస్తుంది, లోక్సభ ఎన్నికలకు ముందు కవితను అరెస్ట్ చేశారు, ఇది కేవలం రాజకీయ కక్షతో దురుద్దేశంతో చర్యలు తీసుకున్నారు, రాజకీయ కారణాలే ఉన్నాయి అంటూ చెబుతూ వచ్చారు. ఆ వాదనకు తగినటువంటి హేతుబద్ధతని కూడా నిర్మించుకుంటూ వచ్చారు. ఇప్పుడు kavitha జైల్లో ఉండడం ఉండేటటువంటి వ్యవధి పెరుగుతూ వస్తున్న కొద్దీ రాజకీయ కారణాలు కేవలం అని చెప్పేందుకు తగినంత వాదన బలంగా లేదు. అంతేకాకుండా కేసీఆర్ వ్యక్తిగతంగా రాజకీయంగా కూడా kavitha విషయంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో కేంద్రంతో కొంత సానుకూలమైనటువంటి సంప్రదింపుల వైఖరి అవలంబిస్తారా, కొంత రాజకీయంగా రాజీ పడతారా? ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో లోక్సభలో ఒక్క సీటు కూడా తెచ్చుకోలేనటువంటి బలహీనమైనటువంటి స్థితికి కేసీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు కొంచెం దిగజారిపోయినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు రాజకీయంగా పైమెట్టు సాధించడం కానీ రాజకీయంగా బేరసారాలకు కానీ ఆస్కారం తక్కువగా ఉంది. వీటన్నిటి దృష్ట్యాన్ని kavitha కోసం ఫిబ్రవరి వరకు ఎదురు చూడడం అనేది ఒక రై రకంగా చెప్పాలంటే టెక్నికల్ సాంకేతికమైనటువంటి అంశంగా మారుతోంది. రాజకీయ పరంగా పావులు కదుపుతూ ఏ రకంగా ఈ సానుకూలతని kavitha విషయంలో సాధిస్తారు? ఒకవేళ kavitha విషయంలో కొంత పట్టుబిడుపులు అవలంబిస్తే కనుక భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఇంకా ఇంచుమించు కాంగ్రెస్తో సమానంగా తెలంగాణలో సమవుజ్జిగా నిలిచింది. kavitha విషయంలో కొంత పట్టువిడుపులు అవలంబిస్తే కనుక బీఆర్ఎస్ మళ్ళీ పుంజుకునే అవకాశం ఉందా? ఈ ఇవి లెక్కలు కూడా కేంద్ర నాయకత్వం అంటే బీజేపీ దృష్టిలో పెట్టుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికి కొంత బలహీనపడినటువంటి బీఆర్ఎస్ని మరింత బలహీనపరచడానికి నైతికంగా kavitha kavitha కేసును ఆధారంగా చేసుకుంటారా, లేదంటే అరవింద్ Kejriwal విషయాన్ని మాత్రమే కఠినంగా చూస్తూ మీ kavitha విషయంలో కొంత కొంత వెసులుబాట్లు కల్పిస్తారా? కేసులు అంటే ఈడీ బెయిల్ దరఖాస్తుకి అప్లై చేసుకున్నప్పుడు, kavitha తరపున బెయిల్ దరఖాస్తు అప్లై చేసుకున్నప్పుడు కొంతమేరకు వాదనని బలహీనంగా చేస్తే కనుక ఈడీ ఖచ్చితంగా కవితకు బెయిల్ లభించేందుకు అవకాశం ఉంది. అయితే ఈ కేసులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వాళ్ళు ఎవరు కూడా ఒక్క ఒక్క అవకాశం కూడా ఇవ్వకుండా పట్టు బిగించినప్పుడు మాత్రమే అరవింద్ Kejriwal మీద ముక్కు పిడికిలి బిగించడం సాధ్యమవుతుందని కేంద్ర నాయకత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ కేసులో పార్ట్ అండ్ పార్సల్గా ఉన్నటువంటి అందరికీ కూడా బెయిల్ రాకుండా చూడడానికి కేంద్ర దర్యాప్తు సంస్థలు చాలా చాలా బలమైనటువంటి వాదనల్ని ముందుకు తీసుకొస్తున్నాయి.